మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ప్రారంభిస్తున్నాం ఒక మహత్తరమైన ఆధ్యాత్మిక యాత్ర. విష్ణు పురాణం ప్రథమ అధ్యాయం. ఇది సృష్టి ఆరంభగాథ. మన విశ్వం ఎక్కడి నుండి మొదలైందో చెప్పే ఆధ్యాత్మిక రహస్యం. ఒకసారి ఊహించండి, ఎక్కడా శబ్దం లేదు, భూమి లేదు, ఆకాశం లేదు, సూర్యచంద్రులు లేదు, ఏ గాలి కదలికా లేదు, ఏ కాంతి మెరుపు లేదు. అన్నీ ఒక అంతులేని నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో మాత్రమే ఉంది ఒక చైతన్యం. ఆయనే శ్రీ మహావిష్ణువు. ఆయన అనంత సముద్రంపై యోగనిద్రలో విరామమై ఉన్నాడు. ఆయన శ్వాసి సృష్టికి ప్రాణం. ఆయన చూపి కాంతి సూర్యచంద్రుల రూపం. ఆయన మనస్సి సృష్టితత్వానికి మూలం. ఎవరూ లేని ఆ ఆదికాలంలో ఆయనలోనే సృష్టి బీజం నిద్రిస్తోంది. ఒకప్పుడు ఆయన మనస్సులో సంకల్పం కలిగింది, ఇప్పుడు జగత్తును సృష్టించాలి అని. అలా ఆయన నాభిలో నుండి ఒక పద్మం ఉద్భవించింది. ఆ పద్మం ఆ మహాజల సముద్రంలో తేలుతూ ఉంది. ఆ పద్మం నుండి పుట్టాడు బ్రహ్మ. బ్రహ్మ కన్నులు తెరిచి చుట్టూ చూశాడు. ఎక్కడి నుండి వచ్చానో తెలియదు. చుట్టూ అంతులేని నీరు, ఏదీ కనిపించదు, ఎవరూ లేరు. ఆయన మనస్సులో అనేక ప్రశ్నలు మొదలయ్యాయి. నేను ఎవరు? ఈ స్థలం ఏమిటి? నా సృష్టికర్త ఎవరు? అయినా సమాధానం దొరకలేదు. ఆయన చుట్టూ చూసినా దిక్కు తెలియలేదు. ఆ సమయాన లోపల ఒక స్వరం వినిపించింది, తపస్సు చేయుము. బ్రహ్మ దీర్ఘకాలం తపస్సు చేశాడు. కాలం గడిచింది, యుగాలు గడిచాయి. తన ధ్యానంలో తన లోపల ఒక ప్రకాశం వెలిగింది. ఆ ప్రకాశంలో దివ్యరూపుడైన విష్ణుమూర్తి దర్శనమిచ్చాడు. ఆయన రూపం అద్భుతం, నీలవర్ణం, శాంతస్వరూపం, నాలుగు భుజాలు, శంఖం, చక్రం, గద, పద్మం. ముఖం నుండి జలధర వంటి సౌమ్యత ప్రసరించింది. విష్ణువు మృదువుగా అన్నాడు, బ్రహ్మ, నీవే సృష్టికర్తవు. నా శక్తితో ఈ జగత్తును సృష్టించుము. నేనే నీకు బలం, నేనే నీలో జ్ఞానం, నేనే నీ వెనుక ఉన్న చైతన్యం. బ్రహ్మ భక్తివశుడై నమస్కరించాడు. అప్పుడు విష్ణువు అంతర్ధానమయ్యాడు. తనలోనే ఆయన శక్తిని అనుభవిస్తూ బ్రహ్మ సృష్టి ప్రారంభించాడు. మొదట ఆయన సృష్టించాడు మహత్తత్వం, అంటే చైతన్యపు మూల రూపం. దానిలోంచి పుట్టాయి ఐదు భూతాలు: భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఆ తర్వాత సృష్టి క్రమం విస్తరించింది. ఈ భూతాల నుండి పుట్టిన సమతుల్య శక్తునే ప్రపంచాన్ని నడిపాయి. వాటిలోంచి జీవరాశులు పుట్టాయి. దేవతలు, ఋషులు, మనుష్యులు, జంతువులు, వృక్షాలు. ప్రతి జీవి, ప్రతి రాయి, ప్రతి గాలి తాకుడు అన్నీ విష్ణుతత్వంతో నిండియున్నాయి. ఆయనే సృష్టి, ఆయనే పోషకుడు, ఆయనే లయకర్త. ఈ సందర్భంలో పారాశర మహర్షి తన శిష్యుడు మైత్రేయునికి ఇలా ఉపదేశిస్తాడు. మైత్రేయ, ఈ జగత్తంతా విష్ణు యొక్క లీలామయ రూపం. ఆయనే ఆది, ఆయనే అంతం. ఆయన నుండి సృష్టి పుట్టింది, ఆయన ద్వారానే కొనసాగుతోంది, చివరికి ఆయనలోకే లయమవుతుంది. మైత్రేయుడు ప్రశాంతంగా విని అడిగాడు, భగవన్, ఈ సత్యాన్ని మనం ఎలా గ్రహించగలం? పరాశరుడు నవ్వుతూ అన్నాడు, భక్తితో, ధ్యానంతో, నామస్మరణతో, బ్రహ్మ తపస్సుతో పొందిన జ్ఞానంలా మనము భక్తితో ఆ చైతన్యాన్ని పొందవచ్చు. మన శ్వాసలోనూ మన కర్మలోనూ ఓం నమో నారాయణాయ అనే సత్యం ప్రతిధ్వనించాలి. ఇది కేవలం సృష్టి కథ కాదు, ఇది ఒక ఆత్మజ్ఞాన గాథ. సృష్టి మొదలైనట్టే మన లోపల కూడా జ్ఞానం పుడుతుంది. బ్రహ్మకు నాభి పద్మం నుండి వచ్చిన జ్ఞానం మనకు మనసు పద్మం నుండి వెలిసే ఆత్మబోధ. మన జీవితం కూడా అదే సత్యం చెబుతోంది. ఎన్ని గందరగోళాలు వచ్చినా, ఎన్ని ప్రశ్నలు లేవన్నా నిశ్శబ్దంగా కూర్చోండి, మీలో వినండి. ఆ స్వరం మృదువుగా చెప్తోంది, తపస్సు చేయము. అదే శ్రద్ధ, అదే నమ్మకం, అదే దారి. సారం: ప్రపంచం యాదృచ్ఛికం కాదు, ఇది ఒక దివ్య సంకల్పం ఫలితం. మనలో ప్రతి ఒక్కరిలో ఆ దివ్యశక్తి ఉంది. మనం ఆ సత్యాన్ని గుర్తిస్తే ప్రపంచమే మనలో నుండి వికసిస్తుంది.
ఇది విష్ణుపురాణం మొదటి భాగం, అంటే సృష్టి ఆరంభగాథ. తరువాతి ఎపిసోడ్లో బ్రహ్మ సృష్టి విస్తరణ, మన్వంతరాల రూపకల్పన మరియు ధర్మచక్రం ఎలా నడుస్తుందో తెలుసుకుందాం. ఆనందంగా ఈ విష్ణు పురాణాన్ని విన్న ప్రతి ఒక్కరూ కూడా మన Tirumala Vaibhavam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా మన వాట్సాప్ ఛానల్లో తప్పక చేరండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు వినటానికి ఓం నమో నారాయణాయ.